Operation Sindoor దెబ్బకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిన పాకిస్తాన్కు దెబ్బ మీద దెబ్బ అన్నట్లుగా పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని గిల్గిత్ బాలిస్తాన్లోని వ్యాపారులు నిరసనలు అంతకంతకు ఎక్కువవుతున్నాయి. పాక్ తన ప్రయోజనాల కోసం తమను పణంగా పెడుతున్నట్టు వారు మండిపడుతున్నారు. వ్యాపారుల ఆందోళనకు అక్కడి రాజకీయ పార్టీలు మద్దతు తోడు కావడంతో నిరసన ఉద్యమం మరింతగా పెరిగిపోయింది. వేలాది మంది వ్యాపారులు, స్థానికులు కలిసి గుల్మార్గ్ ప్రాంతంలో నిరసనలు చేపట్టారు. చైనా పాక్ ఎకనామిక్ కారిడార్లో కలికితురాయి లాంటి కారాకోరం నేషనల్ హైవేను 3 రోజులుగా దిగ్బంధించారు. దీంతో పాకిస్తాన్ చైనా మధ్య భారీ సరుకు రవాణా వాహనాల రాకపోకలు స్తంభించాయి. చైనాకు లబ్ధి చేకూరేలాగా ఆర్థిక విధానాల్ని పాక్ ప్రభుత్వం అమలు చేస్తోందని పేర్కొంటూ సర్కారుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వ్యాపారులకు తోడుగా హుంజా సమీప పట్టణాల నుంచి వేలాది మంది విద్యావేత్తలు, పౌర సంఘాల ప్రతినిధులు తరలివచ్చారు. ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమంలో పాల్గొన్నారు. అదే సమయంలో భారత్కు అనుకూల నినాదాలు చేయడం గమనించాలి. భారత్లోని కార్గిల్ను కలిపే రోడ్లను మళ్లీ తెరవాలని, సరుకుల దిగుమతులకు అనుమతించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఈ భారీ నిరసన షబ్బీర్ అయ్యర్ ఆధ్వర్యంలో జరుగుతోంది. దీంతో ఆయన్ను ఉగ్ర వ్యతిరేక చట్టం కింద పాక్ అరెస్టు చేసింది. ఇదిలా ఉండగా గిల్గిత్ బాలిస్తాన్లో ఇమ్రాన్ ఖాన్కు చెందిన పీటీఐ పార్టీ అధికారంలో ఉందని, వారి నిర్ణయాలతో తమకు సంబంధం లేదని నవాజ్ పార్టీ చెబుతోంది. పీటీఐ పార్టీ ప్రభుత్వ నిర్ణయాలతోనే స్థానిక వ్యాపారం దెబ్బతిందని, గడిచిన 6 నెలలుగా వ్యాపారాలు తీవ్రంగా నష్టపోతున్నారని చెబుతున్నారు. స్థానిక ప్రభుత్వం ఉగ్రవాదులకు క్షమాభిక్షలు పెట్టి వ్యాపారుల్ని పట్టించుకోవడం లేదంటూ వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సరుకుల కొరతతో ధరలు విపరీతంగా పెరిగిపోయి సామాన్యులు అల్లాడిపోతున్నట్లుగా వారు వాపోతున్నారు. వ్యాపారులు, స్థానికులు నిరసనలు, ఆందోళనలతో పాకిస్తాన్ ఉక్కిరిబిక్కిరవుతోంది.